Hello guys, welcome back to my channel Durgaprasad Punnam. Actually చాలా డేస్ అంటే మంత్స్ అయిపోయింది, 2-3 మంత్స్ అయిపోయింది వీడియోస్ పెట్టక. Because ఎందుకంటే కొంచెం హెల్త్ ఇద్దరికి బాగాలేకుండా ఉండే, సో అదొకటి కొంచెం బిజీ బిజీగా ఉండే వర్క్స్ వల్ల, సో వీడియోస్ పెట్టలేదు. సో ఈ రోజు నుంచి మళ్ళీ దివాళీ నుంచి కొత్తగా we coming to మళ్ళీ అదే కంటెంట్తో ముందుకు వస్తున్నాం గాయస్. మీ అందరికి మళ్ళీ ఈ కొత్త కంటెంట్ ఇద్దాం అనుకుంటున్నాం. Definitely we're hoping really nice actually. So guys, what I'm telling, ఏం చెప్తున్నా అంటే తిను నాకు బాంబులు కావాలి బాంబులు కావాలి దివాళి కడుతుంది. సో తినకు 10 minutes time ఇస్తా. 10 minutesలో ఎంత షాపింగ్ చేసినా కూడా అది మొత్తం షాపింగ్ కొనిస్తా. 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ అది లక్ష కానీ 2 లక్షలు కానీ ఎంత కానీ చిట్టి, I give you offer, కొనిస్తా.
నిజంగా కొనిస్తావా?
నీకు ధైర్యం ఉందా?
ఉంది.
అది రెడీ?
Yes.
10 minutes time. మా రాజు వాడు, హాయ్ రాజు బ్రదర్, నాకు తోడు హెల్ప్ చేస్తా రాజు, నువ్వు కూడా Definite help.
డెఫినెట్లీ.
So నువ్వెంత కొంటే అంత షాపింగ్, ఓకేనా?
ఓకే.
నువ్వు ఎన్ని తీసుకోవచ్చు, 10 minutes time ఇస్తా.
నేను కూడా హెల్ప్ చేస్తా.
10 minutes టైంలో నువ్వు ఎంత చేస్తా అంత బిల్లింగ్ చేస్తా, ఓకేనా?
ఓకే.
Done Done.
Done.
అన్ని నువ్వే కాల్చాలి మళ్ళా, ఎవరికి ఇవ్వకూడదు.
ఓకే. సరే.
దమ్ముందా? ధైర్యం ఉందా?
ఉంది.
Challenge accepted.
Accepted.
Maximum 1 lakh దాటాలి. 1 lakh దాటకుంటే మాత్రం మొత్తం క్యాన్సల్ అన్ని,
ఓకే.
ఓకేనా?
ఓకే.
సో గైస్ అయితే 1 lakh challenge ఇది బాంబుల మీద. So only 10 minutes 1 lakh challenge. So she's doing not doing I don't know. మీరు నిజంగా మీరు ఇట్లా ఇట్లా క్రేజీగా అనుకుంటే కామెంట్ చేయండి, బాగుందన్న ఐడియాని. సో అంటే తను ఎప్పుడు చిన్నప్పటి నుంచి పంపలేదు, ఎప్పుడు ఇంత వాళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడు కొన్ని ఇవ్వలేదంట. అంటే వాళ్ళు డాక్టర్స్ కదా కొంచెం, వాళ్ళ నాన్న ఎంతైనా, సో డాక్టర్లు కాబట్టి కొంచెం ఉంటుంది కొంచెం డాక్టర్ల బిడ్డలు అంటే బాంబులు చదువుతుంది. ఇప్పుడు అల్లుడు వచ్చింది కదా, అల్లుడు వస్తే దడ దడ మాస్ దడ ఉంటుంది. సో గాయస్ మనం వెళ్దాం అక్కడికి. వెళ్ళాక చిట్టికి ఇద్దరికి కలిపి అయితే మనం అయితే ఒక ఛాలెంజ్ ఇస్తున్నాం. ఆ challenge you can do it or not do it, I don't know, check it out. And chill challenge యాక్సెప్టెడా?
Accepted.
Time చూడండి, టైం ఎంత?
2:34.
234.
2:34. సో 2:34 నుంచి 44 టైం ఉంది. 10 minutes. How much you can shopping, you can shop. Okay, ready? Right, start. Help చేయండి మీరు కూడా తనకి కావాలంటే.
దుర్గా, ఇవన్నీ మాకే. దుర్గా, అన్నీ మాకే మరి.
మీకే మళ్ళా ఎంత షాపింగ్ చేసినా మీకే. Come on come on come on come on come on, shop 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 shop,
అన్న ఇంకో రెండు డబ్బాలు చేయాలి.
come on come on.
అన్నీ
తీసుకునే ఎప్పుడు తీసుకోకూడదు, రిపీట్ చేయకూడదు. తీసుకునే ఎప్పుడు రిపీట్ చేయకూడదు రాజు, తీసుకునే రిపీట్ చేయకూడదు, తీసుకునే రిపీట్ చేయకూడదు గాయస్.
మీరు తీసుకుని రిపీట్ చేస్తున్నారు మళ్ళా. Repeat repeat repeat. Okay good.
Drink కావాలా?
ఆ డ్రింక్ బాంబు రాది.
పెడతా అయితే.
Last 6 minutes,
అయిపోయిందా టైం?
5 minutes.
Durga చూసుకో మళ్ళీ.
Yeah okay పర్లేదు, మనల్లో డిస్కౌంట్ చాలా ఇస్తారు ఇక్కడ మణికొండలో. రాజు తీసుకుని రిపీట్ చేయకూడదు, తీసుకుని రిపీట్ చేయకూడదు గాయస్. మీరు తీసుకుని రిపీట్ చేస్తున్నారు మళ్ళా. Repeat repeat repeat. Okay good.
Drink కావాలా?
ఆ డ్రింక్ బాంబు రాది.
పెడతా అయితే.
Last 6 minutes,
అయిపోయిందా టైం?
5 minutes. మచ్చటి పక్కకే ఉంటుంది, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తా గాయస్, రండి మీరు కూడా. మీరు అరలేను, నేను అందగాలని తినాను ఎప్పుడు video.
Yes Durga.
అరే బాక్స్ ఎలా
Last 3 minutes guys, fast fast. తీసుకునే మళ్ళీ రిపీట్ చేస్తారు. రాజు తీసుకున్నా రిపీట్, అది రిపీట్ రిపీట్ రిపీట్.
చెయ్యట్లేదు నేను చెయ్యట్లేదు.
అది ఫుల్ రిపీట్ అవుతుంది.
లేదు లేదు, నేను తీసుకోలేదు.
అవి రాజు ఆల్రెడీ తీసుకున్నాడు, అలా దాన్ని తీసుకుని మొత్తం తీసుకున్నాడు.
తీసుకోలేదు. టైం అయిపోయింది.
2 minutes, last 2 minutes guys. Ready? Last 1.5 minute, 1.5 minute last. Fun fun ఏ నడవండి, fast fast guys, fast guys. వీళ్ళందరికైతే చూస్తున్నారు సో ఏమవుతుందని. సో వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. మా వాడైతే Kuppam, sorry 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 sorry. Yeah last 20 seconds. 18, 17, 16, 14, 11, 12, 9, 7, 6, 5, 4, 3, 2, 1, done. So guys ఇప్పటికైతే షాపింగ్ ఎంత షాపింగ్ చేసి పెట్టండి, ఇక్కడ పెట్టండి. అరే షాపింగ్ చేయండి, మొత్తం షాపింగ్ కూడా చేసిలా.
ఓ గాయ్స్, ఓ గాయ్స్, ఎంత కొన్నావే? నేను
దానికంటే ఎక్కువనే ఉంటాయి.
యాక్చువల్లీ నేను ఏ లేదు లేదు, వితౌట్ గేమ్ ఉండదు, భయం ఉండదు.
ఇది కూడా ఆడేయాలి.
ఓ my God, ఇంత షాపింగా దివాళీకి, ఇంత షాపింగా, ఇంత షాపింగా.
చాలా తక్కువ.
ఇది మాక్సిమం బిల్ ఎంత అవుతుంది అనుకుంటున్నారు? నువ్వు చెప్పు బ్రో, ఎంత అవుతుంది మాక్సిమం బిల్ ఇది?
మాక్సిమం బిల్ అయితే 10 lakhs అవుతుంది.
10 lakhs.
1.5 2 అవుతుంది.
దుర్గా ఇంకా ఉన్నాయి.
ఓకే, ఎంత అవుతుంది అనుకుంటున్నారు బిల్ రాజు?
1 lakh.
1 lakh. నువ్వు ఎంత అవుతుంది అనుకుంటున్నారు బిల్?
1 lakh.
మీరు ఎంత?
1.5 lakh.
1.5 lakh, 1.5 lakh. So నేను చెప్పిన 1 lakh దాటద్దని చెప్పిన, 1 lakh కన్నా ఒక్క రూపాయి అయినా కూడా అయిపోయని చెప్పేసిన. సో నీకు ముందే కార్లు అని చెప్పిన, 1 lakh అని చెప్పిన. సో వీళ్ళు చెక్ it అంతే అంటారా? నన్నే చూసుకుంటారా? సరే, 1 lakh దాట అంటారు కదా. సో పద బిల్లింగ్ వెళ్దామా? రెడీ? షూర్? దమ్ముందా?
కట్టేసు.
అంటే నువ్వే రెడీ ఉండాలి.
అవునా? సో అన్నయ్య డిస్కౌంట్ ఎంత ఇస్తున్నావు అన్న? అన్నయ్య ఉండాలి. ఆయన ఎంత డిస్కౌంట్ ఇస్తున్నావు
50 to 60% discount.
MRP మీద?
50 to 60% discount.
60. ఇది అడ్రస్ చెప్పు మనలోకి అందరికీ ఒకసారి.
Manikonda Marrichetu X road దగ్గర Shri Ganesh fire works.
Okay, 50 to 60% నాకు అంటే ఇప్పుడు 1 lakh అవుతుందన్న మొత్తం బిల్లింగ్ ఏమన్నా కదా దగ్గరగా అవుతుందా?
దగ్గరగా అవుతుంది.
అంటే ఎంత వస్తుంది నాకు? ఎంత ఇస్తున్నావు నువ్వు ఫైనల్గా?
ఈ ఉన్న మెటీరియల్ 2 lakhs అవుతుంది MRP, 1 lakh దగ్గర బిల్లింగ్ అవుతుంది.
2 lakhs. Sushila guys, 50% discount maximum. So ఇంత మంచిగా మణికొండ మీకు దొరకదు. So come and join definitely. కదా తక్కువ వచ్చిందా?
చాలా.
Thank you bro support చేసినందుకు. సో మీరు రండి గాయస్, ఇక్కడ మీకు లొకేషన్ కూడా పెడతా కింద నా డిస్క్రిప్షన్లో, వాళ్ళ నెంబర్ పెడతా. మీకు హోమ్ డెలివరీ ఉందా? హోమ్ డెలివరీ కూడా ఉందా? సో మీకు హోమ్ డెలివరీ కూడా ఉంటుంది గాయస్. మీకు ఏమైనా కావాలంటే రండి మణికొండలోకి, లేకుంటే కాల్ చేయని వాళ్ళ నెంబరే పెడుతున్నా. ఉంది కదా హోమ్ డెలివరీ?
100% ఉంది.
సో వాళ్ళ దగ్గర డిస్కౌంట్స్ కూడా ఉంది మంచిగా. నేను ఇక్కడ షాపింగ్ చేసా, నేను వీడియో కూడా ఇక్కడ చేశాను.
Total standard items,
నేను వాళ్ళు మొన్న కూడా షాపింగ్ చేశాను actually.
total standard items
Total standard items. So మంచి ఐటమ్స్ ఉన్నాయట గాయస్, మర్చిపోకండి, రండి. And thank you guys. So అన్న అయితే బిల్లింగ్ చేస్తుండు. అది చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అన్న అయితే ఏం రాయట్లేదు. లాస్ట్ టోటల్ బిల్
లేదు, మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఒకటేసారి బిల్ వేసేస్తున్నాను. 2 lakhs. Okay,
discount ఇస్తా అని చెప్పి ఎంత అయింది బిల్?
ఆల్రెడీ ఆఫ్టర్ డిస్కౌంటే 2 lakhs అయిందండి మీది.
వీళ్ళకి 1 lakh అని చెప్తే 2 lakhs తీసుకొచ్చిళ్ళు. వీళ్ళు ఏం మనుషులు ఉన్నారో వాళ్ళు చెప్పాలి గైస్. సో నాకు డిస్కౌంట్ అని చెప్తున్నావా?
ఎస్.
అంటే నీ దగ్గర అందరు వస్తారని చెప్తున్నావా లేకుంటే ఏంది?
లే లే లే, ఆఫ్టర్ డిస్కౌంటే చెప్తున్నాను.
అన్న, మీరు
పక్కా?
రీజనబుల్ ప్రైజెస్.
చేసిన దాంట్లో షార్ట్స్ అవన్నీ కూడా ఉన్నాయి కదా.
ఓకే, thank you అన్న, thank you so much. మీరు అందరు కూడా ఈ 2 డేస్ ఉంటుంది అన్న, ఇంక ఇది మనకి ఇది
ఇంకా 3 డేస్.
ఇంకా 3 days, up to Friday.
3 days ఉంటుంది. So మీ అందరూ వచ్చి ఇక్కడ షాపింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం మణికొండ లెవెల్లో మన వాళ్ళు.
Marichetu X roads.
Yeah చెప్పేసిన మరికొట్టి ఎక్స్ అని. సో రండి, మర్చిపోకండి guys. So happy HD, bye.
Bye.
Shopping అయిపోయింది. సుక్కలు చూపెట్టిలో ఎలా అనిపించింది ఈ దివాళీ షాపింగ్? యాక్చువల్లీ మేము అన్నిటికీ బిల్లింగ్ చేయించుదామంటే టైం లేదు. ఆ టైం మరీ హెవీగా అయిపోతుంది ఇప్పటికే.
చాలా సేపు అయింది మేము వచ్చి కూడా.
ఈ చెమటలు, ఆ వేడి, అక్కడ షాపింగ్ వచ్చిన వాళ్ళు అడవిడిలు వేయించలేదు, అన్నిటికీ ఫుల్ ఒకటే వేయించాం. సో గాయస్, వీడియో నచ్చితే like, share, subscribe and do fun. Bye. Happy Diwali all.
Happy Diwali. So అలానే నా ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, భవ్యతో ముచ్చట్లు.